పేరమ్మా?
అయిపో సావిత్రమ్మ, చిన్న సావిత్రమ్మ.
చెప్పు.
బాగా చెప్పుమ్మా.
మాకు పక్కల మాటలు మాకు న్యాయం చేయకుండా ఉన్నాడు విఆర్ రామసుబ్బయ్య.
చెప్పుమ్మా.
న్యాయం చేస్తాడు ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ ఆడి వాడికి పంపించినా అని పంపించకుండా ఎంఆర్ ఆఫీస్లో పెట్టుకున్నారు. ఎంఆర్ఓ వచ్చి కూడా కొండలో చూసినాడు. మేము 3 ఏళ్ళు అయింది సాగులో పెట్టుకొని
3 ఏళ్ళు మార్చారు నాటి
మాడి చెట్లు నాటుకున్నాము, సాగులో ఉన్నాము,
20 సంవత్సరాలు
అన్నీ చేసుకున్నాము. తర్వాత మాకు లేకుండా మా పేర్లు తీసి వేరే చోట్ల వేసినారంటే లేని వాళ్ళకి ఇచ్చారు సార్.
మేము సాగులో ఉన్నాం.
మీకు ఇప్పుడు న్యాయం ఏం కావాలా?
మాకు న్యాయం, మేము నాటుకునే చెట్ల కానీ మాకు కావాలి మా న్యాయం.
మాకు
ఎన్ని చెట్లు?
50
మా 40 చెట్లు నాటినాము సార్ మేము. నాకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి.
నీవులే నువ్వు
నేను నీళ్లు పోసుకునే వరకు నాటుకున్నాను, సాగులో పెట్టుకున్నాను పొలం.
ఏం చెట్లు అవి?
మాడి చెట్లు.
ఉమ్.
రామసుబ్బయ్య మాకు అన్యాయం చేసినాడు. మేము 4 ఏళ్ళ నుంచి తిప్పలు పడి తిప్పలు పడి ఖర్చులు పెట్టి చేసినాము. మాకు ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇస్తున్నాడు. మేము ఎట్లా బతకాలా? పిల్లల తలను ఏమన్నా మందు తాగి సావాలనా ఏం కథ? 4 లక్షలు 5 లక్షలు అప్పు చేసినాం సార్.
సార్.
ఉమ్.
కలవటాల మండలము, కొనుగోళ్ళ మండలము, కలవటాల గ్రామము. మేము మా భూమి కలవటాలదే. మేము 20 సంవత్సరాల నుంచి సాగులోనే ఉన్నాము. కత్తి జొన్న ఆంధ్యాలు వేసుకొని మళ్ళీ 3 ఏళ్ళు ఇది మాడి చెట్లు నాటుకొని మేము సాగులో ఉన్నాం. మీరు అర్కులని మాకు ఆర్డీఓ సార్ కూడా వచ్చినాడు. పెద్ద కలెక్టర్ సార్ ఆర్డీఓ సార్ పంపించింటే చూసి మీకు మీ అర్కులు లేమ్మా, మీరు మీకు సాగులో ఉన్నారు, మీకు ఏం భయం లేదు, ఎవరికి అబ్జెక్షన్ ఎవరికి ఏం సంబంధం లేదమ్మా, మీరు బాగా చేసుకోండి, చెట్టుకు బాగా నాటుకోండి, బాగా తావలు చేసుకోండి, మీకు భయం లేదని చెప్పినాడు. ఈ ఈఆర్ రామసుబ్బయ్య యొక్క రైతు మాట విని మాకు చాలా మా భూములలో ఏరే వాళ్ళకి చేసి మార్చి ఈ సర్వే సబ్ డివిజన్ ఏరే వాళ్ళకి చేసినాడు. మేము మళ్ళీ ఎంఆర్ఓ చెప్పింటే ఎంఆర్ఓ వచ్చి నేను తప్పు చేయలేదమ్మా, మీ ఈఆర్ఓ తప్పు చేసింది, నేను శూన్యకి వచ్చినాను, మీకు ఏం భయం లేదు, మీకు మళ్ళీ రీసర్వే చేయించి మీ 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 చేలు మీకు ఇచ్చామని, మీ భూములు మీకు సర్వే చేపిస్తానని అన్నాడు. అయినా మాకు లేట్ అవుతుందని మేము మళ్ళీ కలెక్టర్ కాడికి కలిసినకి వచ్చినాము. మాకు చాలా కొనుగోలు మండలంలోనే ఒక్కొక్క రైతుకి 20 ఎకరాల వరకు భూములు ఉన్నాయి. ఆ రైతులకైతే ఇవ్వచ్చు, మాకు బీద వాళ్ళకి మాకు చాలా అన్యాయం చేశాడు రామసుబ్బయ్య. కలవటాల గ్రామంలో బియ్యం వేస్తానని అందరూ చేసుకోమన్నాడు. వాళ్ళ పేర్లు రాసినారు, వాళ్ళు చేసుకోకున్నా కానీ వాళ్ళ పేర్లు రాసినారు. మేము చేసుకున్నట్టు పేర్లు రాయకోకుండా ఏడొకటి వేసినారు మమ్మల్ని. మా వరుస నెంబర్ ప్రకారం మాకు మేము చెట్టు మాడి చెట్టు నాటుకునే వరుస నెంబర్ ప్రకారం మాకు వేయాలి, మాకు సర్వే చేయాలి, మాకు చేయాలని మేము చెప్తున్నాం సార్. మేము మాకు కలెక్టర్ సార్ మీరు ఎందుకు ఇలా రానిస్తున్నారు, బీద వాళ్ళ అన్యాయం చేయక కొనుగోలు మండలంలో అన్ని కొండలైనా కానీ సాగులు ఉన్నా కానీ సాగులు చేసుకునే వాళ్ళకి ఇయ్యాలి కదా అని కలెక్టర్ సార్ పెద్ద సార్ చెప్పినాడు. ఆడవి సార్ కూడా చెప్పినాడు, వీళ్ళు బీద వాళ్ళు చేసుకున్నారు, వీళ్ళకి ఇయ్యాలి పటాలు, మనకు న్యాయం చేయాలి వీళ్ళకు. కొనుగోలు మండలంలో అన్ని కొండలే కదా, ఎవరే సాగు చేయలేదు. వీళ్ళు మార్చి చెట్లు నాటుకొని 25 కుటుంబాలు అర్కులుగా ఉన్నారు వీళ్ళకి ఈకోకుంటే మన కొనుగోలు మండలంలో చాలా అన్యాయం అవుతుంది. వీళ్ళు పెద్ద పెద్ద నాయకులు ఆక్రమించుకుంటే ఇబ్బంది, వాళ్ళ కొండలు కొండలు చేస్తాం మనం సర్వే చేసినాము.
మాకు సాగులు ఉండేటోళ్ళకి చేయాలన్నా ముందు సాగులు ఉన్నారు వీళ్ళకి చేయమని కలెక్టర్ గారు చెప్పినాడు, ఆర్డీఓ సార్ చెప్పినాడు. ఇప్పుడు కూడా ఈయన జెసిబి ఈయన ఈ రోజు కూడా ఆయన పేరు ఏం పేరు ఈయన కూడా చెప్పినాడు, కలెక్టర్ సార్ కూడా ఇప్పుడు చెప్పినాడు. మళ్ళీ మాకు వచ్చేసి మీకు భయం లేదు లేదమ్మా, మాకు ఏమనంటే రాసుబాయ్ నాకు మనుషులు ఉన్నారనేది, నీకు ఏం నా ఇష్టాచారం చేస్తా అనేది, సుక్కలు చూపించానేది, నాకు బంధువులు ఉన్నారనేది మమ్మల్ని బెదిరిస్తున్నాడు. కొండలేక పోయితే దారి కూడా మాకు మేము కుక్కలు ఏదైనా చేసుకుని పోతే దారి కావాలని అది కూడా బెదిరించినాడు. మేము మీరు ఏమనంటే నాకు మనుషులు ఉన్నారు, మీకు మీ ఏం కథ మీ కథ చూస్తా అనేది. మాకు 20 సంవత్సరాల నుంచి సాగులు ఉన్నాం, 3 ఏళ్ళు అయింది మార్కెట్ నాటుకున్నాం. మా సార్ ఆడి దేవుని మాదిరి వచ్చి ఆడి సార్ వచ్చి చూసినాడు. చూసి మళ్ళీ కలెక్టర్ సార్ అడిగితే
మాకు ఎలామెంట్ ఉండేటోళ్ళకి
మార్కెట్ నాటుకున్నారు.
ఇప్పుడు మీకు న్యాయం ఏం కావాలా?
మాకు మా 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 సర్వే సబ్డివిజన్ చేసి మాకు రీసెర్చ్ సర్వే చేసి మాకు పట్టాలు పాసుకులు ఇవ్వాలని కోరుతున్నాం సార్ ఎంఆర్ గారిని. ఈ రామసుబ్బయ్య మాకు చాలా మోసం చేస్తున్నాడు.
మా చెట్ల కాడ మాకు కావాలి.
మా ఈఆర్ రామసుబ్బయ్య మాకు మోసం చేస్తున్నాడు.
ఏ సావాల బతకాల సార్?
ఏం లేదు సార్, రాజకీయం సార్, రాజకీయం ఉంటున్నారు సార్, వాళ్ళు రాజకీయం ఉంటున్నారు.
మీ సార్, మీ మూడు అంటున్నాడు, అక్కడ పోయినాక మాకు
సార్
మేము కర్మ చేసినప్పుడు మా అన్ని హక్కులు ఉన్నా కూడా మాకు సెలవు కూడా చేస్తుంటే
ఏ సార్ ఇప్పుడా సార్ మాకు అన్ని హక్కులు ఉన్నాయి కదా సార్, వాళ్ళకి
కొనుగోలు మండలం కలవట
ఒక రెడ్డి నాడు
ఎవరికి లేవు సార్ హక్కులు.
ఒక రెడ్డి అన్నాడు సార్, ఆయన చేయమన్నాడు.
కొండలు కొండలు ఇస్తున్నాడు.
మాకు ఈయన చైర్మన్ సార్ కూడా ఇమ్మన్నాడు సార్, జిల్లా చైర్మన్ కూడా వాళ్ళకి సాగులు ఉన్నది చెప్పేసినారు, ఎమ్మెల్యే సార్ కూడా చెప్పేసినారు.
ఏమి ఎమ్మెల్యే చైర్మన్ చెప్పే ఆర్టీఓ వచ్చి చూసా,
ఇంకా ఏం కావాలి సార్ ఆయనకు? మాకు ఏ
సీఎం చెప్పా, కలెక్టర్ సార్ చెప్పా, ఆర్డీ సార్ చెప్పా,
ఇంకా మిమ్మల్ని లెక్క పెట్టుకుంటే ఎంఆర్ఓ
నువ్వు ఎవరితో లంచం తీసుకొని ఇస్తున్నావు సార్? మాకు అన్యాయం చేస్తున్నావు.
ఏంటి సార్ మేము బతకాలి లేదా సార్?
మేము బతకాలా
మాకైతే అన్యాయం జరుగుతుంది సార్.
నువ్వు కాదురా అక్కడ ఫోటో కొడతాంటే కాదు సార్, మాకు అన్యాయం చేస్తున్నారు సార్, చాలా అన్యాయం.
సావాలా? లక్షలు ఖర్చు పెట్టి అప్పులు చేసినాలే.
ఇంత అన్యాయం చేస్తారు చెప్తా సార్.
డైరెక్ట్ మాట్లాడు సార్, డైరెక్ట్ మాట్లాడు సార్, మాట్లాడు సార్.
సార్ సార్ కొనుగోలు సార్ డైరెక్ట్ మాట్లాడలే సార్.
ఇప్పుడు
కొనుగోలు మండలంలో ప్రతి ఒక్కరు ఎవరైతే చెట్టు నాటలే శనక ఏమి చేస్తారు సార్?
నువ్వు చేయనంటున్నావు, చేస్తున్నావు సార్.
ఒక కొండలు కొండలే మీ బుద్ధుడు చూసుకొని మీ కాలుతో చెప్తూ కొట్టాలి. ఆ కొండలు కొండలు ఇస్తున్నాడు ఇదే ఎంఆర్ఓ రామసుబ్బయ్య వీళ్ళందరూ కొండలు మీ కాలుతో చెప్తూ కొట్టాలి. ఆ కొండలు మొత్తం ఇప్పుడు సర్వే చేశాడు సార్, కొండలే సప్లై చేశాడు.
కొండలే
చేసినాడు, సప్లై చేస్తున్నాడు,
ఏంటి
చేసినాడు సార్, చేసినాడు సార్.
చేసినాడు సార్, మాకు సప్లై చేసి పెట్టాడు అందరికి.
అన్ని సప్లై చేసినాయి.
మాకు చేయని సాగులు ఉండే వాళ్ళకి ఏం సార్? మరి దొంగగా అమ్మినాడు కూడా ఇంత. మా కొనుగోలు మండలం కొండలు కొండలు వేస్తున్నాను సార్. మా కలెక్టర్ గారు న్యాయం చేయరు, ఏం సాగులు ఉన్నారు. కొనుగోలు మండలం మనం కొండలు కొండ ఇది లేదు, వీళ్ళకి సాగులు ఉన్నారు. ఇవన్నీ 20 ఏళ్ళ నుంచి సాగులు ఉన్నారు, 3 ఏళ్ళు అయింది. మా మార్కెట్ నాటారు. మాకు కామిని తిమ్మారెడ్డి చేస్తాను అంటున్నాడు ఈఆర్ఓ రామసుబ్బయ్య. మాకు బాధలు పడుతున్నాం సార్. మేము ఒక్కొక్కరు 3 లక్షలు పెట్టి మార్కెట్ నాటుకొని శివరాం చేస్తున్నాము. మేము సావాలా బతకాల సార్, మమ్మల్ని న్యాయం చేయండి సార్ అని ఎంఆర్ఓ అడిగితే చేస్తామేమంటున్నాడు, చేయకున్నాడు సార్. మాకు ఇవి సప్లించిన మంది కల చేసినాడు, కొండలు కొండలు చేసినాడు. కొనుగోలు మండలంలో ఏమన్నా ఒక సాగు చెట్టు లేకుండా కానీ కొండలు ఇచ్చినాడు ఎంఆర్ఓ గారు. మాకు చేయమంటే మాకు చేయకున్నాడు. ఆర్డీఓ సార్ గారు వచ్చినాడు, మా మీకు ఇచ్చాములేమ్మా కలెక్టర్ చెప్పినాడు, వీళ్ళకి ఇవ్వండి అయ్యా, పేద వాళ్ళు చేసుకుంటే సాగులను పోనీ కూడా మేము సమస్య చెప్పినా కానీ అని ఏమన్నా కానీ చెట్టు.
మాకు పైనుంచి సీఎం చెప్పినాడు, కలెక్టర్ చెప్పా, ఆర్డీఓ చెప్పా, ఇవన్నీ వీళ్ళకి ఏమి
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.